ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు. ఇది పిల్లల పెద్ద బాలశిక్ష. కానీ ఇప్పుడు ఏపీ ప్రజలకు అధికార ప్రతిపక్ష పార్టీలు పొలిటికల్ పెద్ద బాలశిక్ష పాఠాలు నేర్పిస్తున్నాయి. అధికార పార్టీ అభివృద్ధి ఆ ఆలు నేర్పిస్తుంటే అదే ఫ్లోలో ప్రతిపక్షం మరో పాఠం వెల్లవేస్తోంది. మొత్తంగా ఏపీలో జనాన్ని ఎడ్యుకేట్ చేసే ప్రోగ్రాం పోటాపోటీగా సాగుతోంది.
ఏపీలో ఎండవేడిని మించిన పొలిటికల్ హీట్ కనిపిస్తోంది. ప్రధాని మోడీతో ప్రతిపక్ష వైసీపీ అధినేత జగన్ భేటీ కావడంతో కొంతకాలంగా ఏపీ రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. టీడీపీ వైసీపీల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. నువ్వొకటంటే నేను వందంటానన్నట్లు రంజుగా సాగుతోంది ఏపీ రాజకీయం. ఈ క్రమంలో రాజధాని పరిధిలోని స్టార్టప్ ఏరియా అభివృద్ధికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమంలో సీఎం chandrababu naidu ఐదు ఆ ఆ నినాదాన్ని ప్రజల ముందుంచారు. ఆ అంటే అమరావతి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, ఆ అంటే ఆదాయం, ఆ అంటే ఆరోగ్యం, ఆ అంటే ఆనందం. ఇవే ఆ ఆల ఎజెండాతో రాష్ట్రాన్ని పాలిస్తున్నామనేది ప్రభుత్వం పెద్దలు చెప్పే మాట. ఈ క్రమంలో అసెంబ్లీ లాబీలో సీఎం చెప్పిన ఆ ఆలపై ఆసక్తికర చర్చ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధాని అని, ఈ రాష్ట్రంలో ప్రజలు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారనే సంకేతాలు ఇచ్చేందుకే ఆ ఆలతో పోలికని తమదైన స్టైల్లో చెప్పుకొచ్చారు కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు. అయితే ఇదే సమయంలో అధికార పార్టీ ఆ ఆలకు గట్టిగానే కౌంటర్ ఇచ్చింది ప్రతిపక్షం. జీఎస్టీ బిల్లు ఆమోదానికి అసెంబ్లీ ప్రత్యేక సమావేశంలో రైతు సమస్యలపై చర్చకు వైసీపీ పట్టుబట్టింది. జీఎస్టీ బిల్లుపై చర్చ జరుగుతున్నంతసేపు విపక్ష సభ్యులు పోడియాన్ని చుట్టుముట్టి నిరసనకు దిగారు. దాదాపుగా సభ జరిగినంతసేపు నినాదాలతో సభను హోరెత్తించింది విపక్షం. సభ వాయిదా అనంతరం వైసీపీ అధినేత జగన్ మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంలో జగన్ అధికార పార్టీ ఆ ఆలకు గట్టిగానే కౌంటర్ ఇస్తూ వైసీపీ ఆ ఆలని వల్లవేశారు. ఆ అంటే అవినీతి, ఆ అంటే ఆత్మహత్యలు, ఆ అంటే అనారోగ్యం, ఆ అంటే అసత్యాలు, ఆ అంటే అరాచకత్వం అంటూ ఆయన ప్రతిపక్ష పార్టీ పెద్ద బాల శిక్షని అప్పచెప్పేశారు. దీనికి వైసీపీ నేతలు వివరణ ఇచ్చారు. ఏపీలో ప్రాజెక్టుల పేరుతో అవినీతి, రైతుల ఆత్మహత్యలు, అనారోగ్యం బారిన పడే ప్రజలు, ప్రభుత్వం నోటి వెంబడి అన్ని అసత్యాలే, మొత్తంగా అరాచకాలే ఎక్కువగా ఉన్నాయనే అర్థం వచ్చేలా తమ అధినేత కౌంటర్ ఇచ్చారంటున్నాయి వైసీపీ శ్రేణులు. మొత్తంగా ఏపీ రాజకీయాల్లో ఆ ఆలే ప్రధాన విమర్శనాస్త్రాలుగా మారాయి. రాష్ట్రంలో పొలిటికల్ హీట్ ఏ స్థాయిలో ఉందోననేది చెప్పడానికి ఇదో ఉదాహరణ.